నేను ఒక వీడియో చూశానండి. ఒక అబ్బాయి అట ఉద్యోగం చేస్తున్నట, సంవత్సరం మొత్తం వచ్చిన జీతం అంతా పట్టుకొచ్చి సేవకుడికి ఇచ్చాడట. సంవత్సరం మొత్తం 12 నెలల జీతం పట్టుకొచ్చి ఈయనకి ఇచ్చాడట. మరి ఆడేం బతకాలండి? జనాలకి మోటివేషన్ ఇస్తున్నాడు. అన్నా ఇదిగో అన్నా, సంవత్సరం మొత్తం వచ్చిన జీతం పట్టుకొచ్చి ఇదిగో అన్న దేవునికి కానుకగా ఇచ్చేస్తున్నాను అన్న అని ఇచ్చేసాడట. దీనికి మీరు చప్పట్లు కొట్టరు అంటున్నాడండి, ఎదురుకుండా ఉన్న వాళ్ళు అంటున్నాడండి ఆయన. దీనికి మీరు చప్పట్లు కొట్టరు, ఎందుకంటే మళ్ళీ నేను కూడా మిమ్మల్ని సంవత్సరం అంతా సంపాదించి తెచ్చుకొచ్చి ఇచ్చే అంటానేమో మీరు భయపడిపోతున్నారు. ఏం బాధ అండి అది? అంటే ఇప్పుడు సంవత్సరం అంతా కష్టపడిందంతా తీసుకొచ్చి నీకు ఇచ్చేయాలా? ఎందుకు ఇవ్వాలి బాబు నీకు అసలు? దేవుడు ఏమంటే మీ హృదయమందు నిశ్చయించుకున్న ప్రకారం దేవునికి ఇవ్వండి అన్నాడు. అంతే. నీ మనసులో నీ దేవునికి నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వు. దేవునికి హృదయపూర్వకంగా ఇవ్వు, నువ్వు మనసులో ఎంత అనుకుంటే అంత. అంతేకాని నీ నెల జీతం తీసుకొచ్చి ఇచ్చేయమని కానీ, సంవత్సరం అంతా సంపాదించి ఇచ్చేయమని కానీ దేవుడు ఎక్కడ అనలేదండి. దేవుణ్ణి ప్రేమించు, ఆ ప్రేమతో నీ మనసుకి నువ్వు ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఇవ్వు, హృదయపూర్వకంగా ఇవ్వు అన్నాడు దేవుడు.